Medaram ఆదివాసీ గిరిజన మేడారం జాతర కొత్త శోభను సంతరించుకుంటుంది. ఈ నెల 28వ తేదీ నుండి 31వ తేదీ వరకు 4 రోజుల పాటు జరిగే మహా జాతరకు సర్వం సిద్ధమవుతుంది. 2026 సమ్మక్క సారలమ్మ జాతర ఒక ప్రత్యేక జాతరగా నిలవబోతుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము 250 కోట్లతో మేడారం గద్దెల ప్రాంతంతో పాటు మేడారం జాతరలో అభివృద్ధి కార్యక్రమాలు శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రధానంగా 101 కోట్ల రూపాయలతో ఓన్లీ కేవలం గద్దెల పునర్నిర్మాణంతో పాటు గద్దెల చుట్టూ ఆ ప్రహారీ నిర్మాణము, గిరిజన ఆదివాసీ చరిత్రను తెలిపే విధంగా 101 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం అంటే 3 నెలలుగా జరుగుతున్న పనులైతే ప్రస్తుతం తుది దశకైతే చేరుకోవడం జరిగింది. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే మేడారం సమ్మక్క సారలమ్మ ప్రతిష్టాపనకు సంబంధించి ఎలాంటి డిస్టర్బెన్స్ చేయకుండా చుట్టూ అంటే గద్దె చుట్టూ ఆ భారీ గ్రానైట్ పిల్లర్లతో సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. అంతేకాకుండా సారలమ్మ గద్దె చుట్టూ గద్దె సైతము ఆ గద్దె ప్రతిష్టాపనను ఎలాంటి అంతరాయం కలగకుండా గద్దె చుట్టూ అంటే పైన మార్బుల్, గద్దె పైన మార్బుల్ వేయడంతో పాటు చుట్టూ పిల్లర్లను, ఆ రాతి పిల్లర్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక మరో అంశానికి వస్తే గోవిందరాజు పగిడిద్దరాయల గద్దెలు గతంలో సమ్మక్క సారలమ్మ గద్దెల పక్కన ఉండేవి. వాటిని తీసి వాటిని పునఃప్రతిష్ఠించడానికి తొలగించి ఆ తూర్పు ద్వారం నుండి దర్శనానికి వస్తే వరుస క్రమంలో తూర్పు నుండి పడమర వైపు ఆ భక్తులు తూర్పు నుండి దర్శనానికి ఎంటర్ అయితే పడమర నుండి బయటికి వెళ్లిపోయే విధంగానైతే ఇక్కడ ఆ గద్దెలను అయితే తీర్చిదిద్దడం జరిగింది. గోవిందరాజు పగిడిద్దరాజులను పునఃప్రతిష్టాపన జరిగింది. ఈ నెల 24వ తేదీన పునఃప్రతిష్టాపన ఆ యొక్క గిరిజన ఆచార సాంప్రదాయాల ప్రకారము పునఃప్రతిష్టాపన చేయడం జరిగింది. ప్రధానంగా చూసుకుంటున్నట్లయితే గోవిందరాజులు పగిడిద్దరాజు ఫస్ట్ ఆ తూర్పు ముఖద్వారం నుండి మొదట సమ్మక్క, ఆ తర్వాత సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజుల గద్దెలు వరుసగా భక్తులు ఒక వన దేవతల వెనుక ఒకరిని దర్శనం చేసుకుంటూ బయటికి వెళ్లే విధంగానైతే ఆ కార్యాచరణ చేయడం జరిగింది. మొత్తం మీదనైతే మేడారము 2026 మేడారం సమ్మక్క సారలమ్మనైతే కొత్త శోభనైతే సంతరించుకొని ఉండి ఆ గద్దెల చుట్టూ, గద్దెల ప్రాంగణం చుట్టూ 40 అడుగుల వెడల్పుతో ఎత్తైన 8 ఆర్చులను ఏర్పాటు చేయడంతో పాటు 3 30 అడుగుల ఆర్చులను అయితే ఏర్పాటు చేసి ఒక కొత్త శోభను అంగరంగ వైభవంగానైతే గద్దెల ప్రాంగణాన్ని అయితే ముస్తాబు చేయడం జరుగుతుంది. ఇక మరో ఆ భారీ ముఖద్వారము తూర్పు నుండి వచ్చే ప్రధాన ముఖద్వారం అయితే 50 అడుగుల వెడల్పుతో అతి పెద్ద అయిన ఆ ముఖద్వారాలను 2 పిల్లర్లతో ఏర్పాటు చేసి ఆ సమ్మక్క సారలమ్మ జాతర ముఖద్వారం నుండి అమ్మవార్లను దర్శించుకోవడానికి ముఖద్వారం అయితే భారీ పిల్లర్లతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ పిల్లర్ల పైన ఆదివాసీ గిరిజన సాంప్రదాయము ఉట్టిపడే విధంగా చిత్రీకరించడం జరుగుతుంది. అంటే మేడారం సమ్మక్కల సారలమ్మ గద్దెల ప్రాంతానికి వచ్చినట్టయితే ఆదివాసుల గిరిజన చరిత్రతో పాటు ఆదివాసీ వన దేవతలను దర్శించుకొని మొక్కులు చెల్లించుకునే విధంగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సుమారు కోటి మందికి పైగా భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో ఎలాంటి ఇబ్బందులు లేకుండా భారీ క్యూ లైన్లతో పాటు గద్దెలను అవి విశాలంగానైతే విస్తరించడం జరిగింది. ఏదేమైనా మేడారము 2026 మహా జాతరనైతే ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలవబోతుంది.
దేవుళ్ళు, వాగు, ఈ గద్దెల కాడ చిన్న గద్దెలు, మొత్తం అడవే, మొత్తం ఏం లేవిడ, మొత్తం జనాలు, అడవులు. ఇప్పుడు ఉన్న కొద్దీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్మెంట్ అయిపోతుంది. మాకైతే వెనకట ఇంకా మంచిగా అనిపించింది. మరి ఇప్పుడు మొత్తం చేస్తుంది కానీ అప్పుడు ఇదేం లేదు. గద్దెల కాడ చుట్టూ బంగారం తల్లికి. మేము 30 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. మేము ఇప్పటి నుంచి కాదు, నా పిల్లలు చిన్న చిన్నప్పటి నుంచి, మా పిల్లలందరూ పెళ్లిలేనే. ఇప్పుడు కూడా ఏటేటా ఆ తల్లి యాత్ర మేము మతి మరసం. ఆ తల్లి అంటే మా కులదేవత. ఇద్దరు తల్లులు, వాళ్ళు సత్యంగల దేవుళ్ళు. బంగారం జోకిస్తాం, వాళ్ళ ఎత్తు పసుపు కుంకుమ బంగారం మాకు అదే ఇక మాకు.
ఇంతకుముందు గద్దెలు అట్టే పగిడిద్దరాజు గోవిందరాజు కూడా చేయడం బాగుందా, ఎట్లా ఉంది?
ఇదివరకే మంచిగా ఉండే సార్ మాకైతే. ఇది ఇప్పుడు కూడా మాకు ఇప్పుడు ఇంకా అంటే ఫస్ట్ కానీ ఇప్పుడు డెవలప్మెంట్ అవుతుంది కానీ అప్పుడే మంచిగా అనిపించేది బాగా పాతకాలం లాగా. ఇప్పుడు మొత్తం కొత్త కొత్తగా అవుతుంది.
భారీ పిల్లర్ల అవన్నీ ఎట్లా అనిపిస్తుంది?
మంచిగానే ఉన్నది. ఇవన్నీ డెవలప్మెంట్ బాగా అవుతున్నది ఇప్పుడు. మంచి చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఆ తల్లి చేసుకుంటుంది ఇవన్నీ. ఆమె తలుచుకుంటే ఇంకా పెద్దగా అవుతుంది యాత్ర ఉన్న కొద్దీ. కోట్ల జనాలను కాపాడే తల్లులు వాళ్ళిద్దరు. ఎప్పటికి మేము వస్తూనే ఉంటాం. ఆ తల్లుల వల్ల మాకు అన్ని పనులు అవుతున్నాయి మంచి.
అప్పటికి ఇప్పటికి భక్తితో చేస్తే చాలా బాగుంది. ఈసారి నాకు తెలిసి కొన్ని చాలా అంటే చాలా ఎక్స్పెక్టేషన్ చాలా పబ్లిక్ ఉంది కాబట్టి చాలా భక్తి పరంగా అయితే చాలా పబ్లిక్ వస్తారు మేము అనుకుంటున్నాము. మేము రెగ్యులర్ గా వస్తాము ఇక్కడికి. ఈసారి అయితే నాకు చాలా బాగా అనిపించింది. చూడాలి ఇక వెయిట్ అండ్ సీ తర్వాత జాతర ఇలా ఉంటుంది.
ఆస్తులు భారీ పెద్ద పెద్ద
ఈ ఆర్ట్స్ చాలా భారీ పెద్ద పెద్ద అవుతుంది కాబట్టి ఆదివాసుల గురించి ఇంత మాకు కొన్ని తరాలకు తెలియదు అసలు ఏంది what is what అని తెలియదు కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉండే సరే కొన్ని తరాలకు నెక్స్ట్ కాబోయే భవిష్యత్తు వాళ్ళకైతే చాలా బాగా తెలుసు. ఒకప్పుడు ఇలా ఉండేవాళ్ళు, ఎలా అప్డేట్ అయ్యారు, ఎలా అప్డేట్ అయ్యారు అనేది చాలా బాగా తెలుస్తాయని నేను అనుకుంటున్నాను.
గత 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క సమ్మక్క సారలమ్మ దర్శనానికి వస్తున్నాను. గతంలో కన్నా ఇప్పుడు ఈ సందర్భంలో చూస్తుంటే కట్టడాలు పురాతన కట్టడాలు చక్కబడి మంచిగా అందరికీ టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత అన్ని రకాలుగా మంచిగా అభివృద్ధి కావాలని చెప్పేసి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పుడు మంచి సంకల్పంతో చేయించిన పనులు ఆ సమయం వరకు కంప్లీట్ అవుతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. దానివల్ల భక్తులకు కూడా అన్ని రకాల సదుపాయాలతోని మంచిగా అమ్మవారు వీళ్ళ యొక్క కష్టాలు సుఖాలను తెలుసుకొని మంచి రకాలుగా ఉపయోగపడుతుందని చెప్పేసి, ఏ రకంగానైనా కానీ కంప్లీట్ అవుతుందని చెప్పి మేము అనుకుంటున్నాం.